సహాయం చేసే దేవుడు మనకు ఏదో రూపంలో ఆదుకుంటాడని లయన్స్ క్లబ్ కర్నూలు పోర్ట్ అధ్యక్షుడు ప్రభాకర్ తెలిపారు. కర్నూలు నగరంలోని ఆదిత్య పాఠశాలలో ప్రతి నెల ఐదవ తేదీ చేస్తున్న సేవా కార్యక్రమంలో లయన్స్ క్లబ్ కర్నూలు పోర్ట్ సభ్యులు పాల్గొన్నారు. కల్లూరు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఐదవ తేదీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లయన్స్ క్లబ్ పోర్ట్ సభ్యులు దివ్యాంగులకు దుప్పట్లను పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ ప్రపంచంలోనే రెండు వందల ఐదు దేశాల్లో నూట ఆరు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని ప్రభాకర్ తెలిపారు. మానసిక దివ్యాంగులకు ఫోటోగ్రాఫర్స్ చేస్తున్న సేవను ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమంలో పాల్గొని ఆదర్శంగా నిలవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య పాఠశాల కరస్పాండెంట్ వాసుదేవయ్య, ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ నాయకులు ఎస్కే బాషా, కల్లూరు రామరెడ్డి తాత సంస్థాన అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, లయన్స్ క్లబ్ సభ్యులు రామరాజు, దత్తప్రసాద్, రమణగౌడు, రాజ్ కుమార్, భవానీ తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ సీనియర్ సహకారం ఎప్పుడూ ఉండనే ఉండింది. కనుక లయన్స్ క్లబ్ గురించి రెండు మాకు మాటలు చెప్పి మనం మెయిన్ కార్యక్రమాన్ని బిగిన్ చేసుకుందాం. లయన్స్ ఇంటర్నేషనల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్థ. ప్రపంచంలో రెండు వందల ఐదు దేశాల్లో ఉన్నటువంటి సంస్థ లయన్స్ ఇంటర్నేషనల్. నాలాంటి మెంబర్స్ లేదంటే ఇటువైపు కూర్చున్న లయన్ మెంబర్స్ అనేవాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సంవత్సరాలుగా ఉంది అని అంటే నూట ఆరు సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ యాక్టివిటీస్ చేస్తుంది. నూట ఆరు సంవత్సరాలుగా రెండు వందల ఐదు దేశాల్లో లయన్స్ యాక్టివిటీస్ జరగటం, అందులో మేము భాగస్వాములు అవ్వటం, కర్నూలులో మేము దానికి ప్రాతినిధ్యం వహించడం, ఇలాంటి మీలాంటి వాళ్ళని కలుసుకోవటం ఒక విధంగా దేవుడు మాకు ఇచ్చినటువంటి వరం అని చెప్పుకోవాలి. పది రూపాయలు ఖర్చు పెట్టడం అనేది చాలా చిన్న విషయం, కానీ పది మందిలో ఆ సంతోషాన్ని చూడటం అనేది చాలా గొప్ప విషయం. అది కొద్ది మందికే దొరుకుతుంది. దాంట్లో మేము ఒకరమైనందుకు చాలా సంతోషపడుతున్నాం. ఫోటో మిత్రులు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ద్వారా గత చాలా కాలంగా కంటిన్యూస్ గా కొనసాగుతుందని తెలిసి మేము ఎంతో సంతోషిస్తున్నాము, సంభ్రమానికి గురవుతున్నాము. నిజంగా గొప్ప సర్వీస్ సార్. మేము లయన్స్ బోర్డు పెట్టుకొని చేస్తున్నాము, కానీ మీరు ఏ బోర్డు లేకుండా వాలంటరీగా స్వచ్ఛందంగా మీకు మీరుగా ఒక గ్రూప్ ఫామ్ అయి ఒక నిర్ణయం తీసుకొని సమాజానికి ఉపయోగపడే ఒక మంచి బృహత్తర కార్యక్రమాన్ని చేసినందుకు మిమ్మల్ని అందరినీ దేవుడు ఇంకా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.